ambali గురించి మీలో ఎంతమందికి అవగాహన ఉందో తెలియదు, కానీ ఒక్క మాటలో చెప్పాలంటే ఇదొక అమృతం లాంటిది. దీంతో ఉన్న ఉపయోగాలు అంతులేనివన్నమాట. జీర్ణక్రియని మెరుగుపరచడంలో కానీ, బరువు తగ్గించడంలో కానీ, డయాబెటిక్ని నియంత్రించడంలో కానీ, ముఖ్యంగా మనలో రోగనిరోధక శక్తిని పెంచి ఎలాంటి రోగాలు దరిచేరకుండా ఆరోగ్యంగా ఉంచడంలో ambali అనేది ఒక మెడిసిన్ లాంటిదన్నమాట. మరి ambali ఎలా చేసుకోవాలి, దీని అసలైన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు నేను చూపిస్తాను, చూడండి. ambali చేయడానికి మట్టి కుండలు అనేవి చాలా శ్రేష్టమైనవి అన్నమాట. వీటికి ఏరేషన్ బాగుంటుంది కాబట్టి ఫెర్మెంట్ చేయడానికి ఇవి పర్ఫెక్ట్ ఉంటాయి. ఈ చిన్న కప్పుతో ఒక కప్పు korralu తీసుకుంటున్నాను. 2-3 సార్లు శుభ్రంగా కడిగి 1కి 15 కప్పుల నీళ్లు పోస్తున్నాను. 1:15 రేషియోలో నీళ్లు తీసుకోవాలి. మామూలుగా అయితే చిరుధాన్యాలని వండేటప్పుడు 1కి 5 లేదా 6 కప్పుల నీళ్లు తీసుకుంటాం కదా, కానీ ambali అంటేనే పులియబెట్టిన గంజి. ఆ గంజిలోనే మనకి ప్రోబయోటిక్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుందన్నమాట. సో గంజి ఎక్కువ వచ్చేలా నీళ్లు పోసి ఉడికించుకోవాలి. 1కి 15 కప్పుల నీళ్ళైతే ambali కన్సిస్టెన్సీ పులియబెట్టిన తర్వాత కరెక్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ కొర్రలతో ఈ ambali చేయబోతున్నానండి. మీరు ఏ చిరుధాన్యమైనా తీసుకోవచ్చు, చాలా రకాలు ఉన్నాయి కదా. నేనైతే రోజు ఒకే రకం కాకుండా ఒకరోజు korralu, ఒకరోజు అరికలు, ఒకరోజు సాములు, అండు korralu, అలా 4 రోజులు 4 రకాలతో చేస్తుంటాను. చిరుధాన్యాలు లేకపోతే అన్నంతో అయినా ఈ ambali చేసుకోవచ్చు. రాగి పిండితో, జొన్న పిండితో కూడా చేసుకోవచ్చు. పిండితో అయితే డైరెక్ట్గా కుక్ చేసేయచ్చండి, నానబెట్టాల్సిన అవసరం ఉండదు. కానీ ఇలా చిరుధాన్యాలతో చేసుకునేటప్పుడు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా 6 నుంచి 8 గంటలు కంపల్సరీ నానబెట్టుకోవాలి. అలా నానబెట్టడం వల్ల చిరుధాన్యాలు అనేవి ఈజీగా డైజెస్ట్ అవుతాయి, న్యూట్రియంట్ వాల్యూస్ కూడా ఎన్హాన్స్ అవుతాయి. అలాగే అవి ఉడికించడానికి కూడా తక్కువ టైం పడుతుంది అనమాట. నేనైతే రోజు ఉదయం 11-12 మధ్యలో నానబెట్టేసి సాయంత్రం 7 గంటల కల్లా స్టవ్ పైన పెట్టేస్తాను. కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా కొంచెం ఉడుకు పట్టిన తర్వాత ఇంకా సిమ్మర్లో పెట్టేస్తాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. మొత్తం 15 లేదా మ్యాక్స్ 20 నిమిషాల్లో ఉడికిపోతుందండి. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోవాలి. korralu పూర్తిగా ఇలా మెత్తగా ఉడికిపోతే చాలు, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. చూడండి, ఇదంతా ఫర్మెంట్ చేయాల్సిన గంజి అనమాట. దీన్ని ఇప్పుడు పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఉంటే మీరు కొంచెం పెద్ద కుండ తీసుకోండి, కొంచెం గ్యాప్ ఉండేలాగా. నా దగ్గర అయితే ఇంతకంటే పెద్ద కుండ లేదు, సో దేంట్లోనే చేసేస్తుంటాను. మనం చేసేది ambali కాబట్టి దీన్ని ఇప్పుడు ఒక 8 గంటల పాటు పులియబెట్టాలన్నమాట. అంటే ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేసుకోవాలి. అప్పుడే ఇందులో ప్రోబయోటిక్ బ్యాక్టీరియా ఏర్పడుతుంది. ఇలా ఒక కాటన్ క్లాత్ ఏదైనా కట్టేసి ఓవర్ నైట్ వదిలేసేయాలి. చూడండి, ఉదయానికి ఇలా ఉంటుంది. కన్సిస్టెన్సీ చూసారా, ఇలా పల్చగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలిపేసుకోవాలి. దీన్ని ఉడికించేటప్పుడు కానీ ఫర్మెంట్ చేసే ముందు కానీ ఉప్పు లేదా మజ్జిగ లాంటివి ఏమీ కలపకూడదండి. ఏం కలపాలన్నా కూడా ఫర్మెంట్ అయిన తర్వాత సర్వ్ చేసే ముందే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి ఎంత కావాలో అంత తీసి వేరే బౌల్లో వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని పక్కన ఉల్లిపాయ పెట్టుకొని ఆవకాయ ముక్క నంచుకొని తింటే సూపర్ ఉంటుంది. అసలు ఏ టిఫిన్లు కూడా పనికిరావండి దీని దగ్గర.
కావాలంటే ఇప్పుడు ఇందులో మజ్జిగ కూడా కలుపుకోవచ్చు, అది కూడా ఆప్షనలే. వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. అయితే మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే అంబలిని ఎప్పుడైనా మట్టి కుండలోనే ఫెర్మెంట్ చేసుకోవాలి. మ్యాక్సిమం 12 గంటల కంటే ఎక్కువ పులవకూడదు. మరీ ఎక్కువసేపు పులిసినా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత అంబలిని ఎప్పుడు కూడా రీహీట్ చేయకూడదు. అలాగే మిగిలింది కదా అని ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ వేడి చేసి తాగడం లాంటివి చేయకూడదు. ఈ గంజి లైఫ్ స్పాన్ వచ్చేసి 8 to 12 hours అంతే. ఈ లోపే దీన్ని కన్స్యూమ్ చేసుకోవాలి. అప్పుడే ఇది ఒక మెడిసిన్లా పనిచేస్తుంది అనమాట. ఈ అంబలిని ఓన్లీ సమ్మర్లోనే కాదండి, ఏ కాలంలో అయినా తీసుకోవచ్చు. రోజు ఉదయం breakfast కి ఇడ్లీలు, దోశలు, బోండాలు, పునుగులు, పూరీలే కాకుండా వారంలో ఒక 4 రోజులైనా ఈ ambali తీసుకొని మిగిలిన 3 రోజులు మనకి ఇష్టమైన breakfast ఏదైనా చేసుకుంటుంటే హెల్తీగా ఉండొచ్చు. ambali గురించి నాకు తెలిసిన విషయాలన్నీ షేర్ చేశాను. ఇంకేమైనా మిస్ అయ్యి ఉంటే కనుక కామెంట్స్లో చెప్పండి, తెలియని వారు ఉంటే తెలుసుకుంటారు. సో మరి ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం టెంప్టింగ్ బౌల్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.